అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం గౌరవనీయులు రంగనాయకమ్మ గారు రచించినటువంటి ఆడపిల్ల అంతరాత్మ అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దాం. నువ్వింకా ఈ పెళ్ళెప్పుడు చేసుకుంటావోయ్? పెళ్ళనే మాట నాకు బలి అన్నట్టు వినపడుతోంది. ఓ పని చేయి అయితే, ఓసారి చెవులు పరీక్ష చేయించుకో. చేయించుకుందును, మిగతావన్నీ బాగానే వినపడుతున్నాయి. అయితే తలకాయ పరీక్షకు పంపు. లాభం లేదు, దాన్ని న్యాయంగా పరీక్ష చేసేదెవరు? పెళ్లి చేసుకున్న డాక్టర్లేగా. అయితే పెళ్లి చేసుకోవా? చేసుకోకపోదును. పెళ్లి లేకుండా నాతో ఉండటానికి ఆడపిల్ల ఒప్పుకోదు. ఒప్పుకుంటే అలా ఉంచుకుంటావన్నమాట. నేను ఉంచుకోవటం కాదు, నన్నే ఉంచుకుంటే ఆనందిస్తాను. వెదవ కబుర్లకేం కానీ చెప్పవోయ్, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చేసుకుంటా, ఎందుకో చెప్పు. ఎందుకేమిటి? సుఖపడటానికి. అబ్బా, అంత సుఖపడతామన్నమాట. అసలు నీకు ఈ వైరాగ్యం ఎలా వచ్చింది? వైరాగ్యం అనకో, అడిగింది చెప్పు. ఏ సుఖపడక? చాలా సుఖపడతాం. ఇద్దరూనా ఒక్కరేనా? ఇద్దరూ సుఖపడుతున్న వాళ్ళు నాకు కనపడలేదులే, అందుకని అడుగుతున్నాను. భార్యో భర్తో ఒకరు తప్పకుండా పెళ్లికి బలైపోతూ ఉంటారు. నేను చూసిన వాళ్ళు, ఎరిగిన వాళ్ళు అందరూ ఆనందంగానే ఉన్నారే. ఏ మూల మనసులు చంపుకోకుండా ఎన్నడూ రాజీ పడకుండానే అంత ఆనందంగా ఉన్నారా? పడితే పడతారు. ఇద్దరు వ్యక్తులు సహజీవనం చేస్తున్నప్పుడు రాజీ లేకుండా బతకాలనుకోవటం ధర్మమా? జీతం సరిగ్గా తెచ్చిందో లేదో లెక్క పెట్టుకునే మొగుడుతోటి, తల్లికి 10 రూపాయలు పంపితే పోట్లాడే పెళ్ళాంతోటి కూడా రాజీ ధర్మాన్నే పాటించాలా? ఎక్కడో చెత్త సంగతులు తీసుకురాకు నీ తర్కం కోసం. అందరి మాట చెప్పు. అందరి మాట నాకు తెలియదు. అసలు లోపం మనుషుల్లోనే ఉందోయ్, పెళ్లిలో లేదు. రెండు గాడిదలకు పెళ్లి చేస్తే పరస్పరం గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ చాలా సుఖపడతాయి. ఇద్దరు మనుషులకు పెళ్లి చేస్తే అబ్బే లాభం లేదు, హోప్లెస్. నరకానికి కొత్త దారులు కనిపెడతారు. అసలు నీకు అలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడిందో ఆశ్చర్యంగా ఉంది నాకు. అసలు నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడలేదో నాకు ఆశ్చర్యంగానే ఉంది. పోనీ అందరి గోల ఎందుకు? నువ్వు జ్ఞానవంతుడివి కదా, పెళ్లి చేసుకుని తెగ సుఖపడరాదు? పడాలనే ఉంది, వచ్చే వ్యక్తి పడనివ్వాలిగా. చాలేవాయ్, పెద్ద ఊడి పడ్డట్టు మాట్లాడతావు. ఈ మాత్రం జ్ఞానం ఆదర్శం ఏ ఆడపిల్లకు లేవంటావు?
అవన్నీ కోరటం అత్యాసే గాని ఓ చిన్న అంతరాత్మ ఉన్న పిల్లని చూపించు, సంతోషిస్తాను. ఏమిటి అంతరాత్మ? అదెలా ఉంటుంది? ఇక నీకు చెబితే ఏం తెలిసి చస్తుందిలే. అబ్బా చెప్పబోయ్, అంతరాత్మ ఉండడం ఏమిటి? అయితే ఓ స్టోరీ చెప్తా విను. ఏమిటి స్టోరీయే? జరిగిందా? అక్షరం అక్షరం జరిగింది. మరి చెప్పవే, చెప్పు మరి. ఓ ఏడాది క్రిందట శోభ అనే అమ్మాయితో పరిచయం అయింది నాకు మా కజిన్ ద్వారా. ఆహా, ఆడపిల్ల కథే అన్నమాట. మధ్య ఆ కజిన్ ఎందుకు? ఉండాలే, మా కజిన్కు కూడా కొంచెం పాత్ర ఉంది కథలో. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మా కజిన్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను 3 నెలలు. తర్వాత వాళ్ళ ఇల్లు చాలా ఇబ్బందిగా ఉందని ఈ రూమ్ తీసుకున్నాను అనుకో. సర్లే, నీ సోదెందుకు, ఆ శోభ సంగతి చెప్పు. అందంగా ఉంటుందా? నువ్వు ప్రేమించేశావా? అందంగానే ఉంటుంది. ప్రేమంటావా? అబ్బే, అంత తొందరగానా? 20 ఏళ్ల వయసులో అయితే అందంగా ఉన్న ఆడపిల్లలు చూసి పిచ్చి పుట్టేది, పూటకో ప్రేయసి జీవితాన్ని పాలించేది. కానీ తర్వాత తర్వాత ఉత్త అందానికి లొంగటం లేదు మనసు, మొండైపోయింది బొత్తిగా. ఉత్త అందం ఏమిటి, గట్టి అందం ఏమిటి చెప్పరా నాయన చంపక. శోభను ప్రేమించనే లేదా వెదవ వెదవ కథ నువ్వును. ఆడపిల్ల కథ అయితే మాత్రం అంత కొట్టుకు చచ్చి గీ పెట్టాలటోయ్. అలా అయితే రోజుకో అక్షరం చొప్పున చెప్తాను నేను. బాబు అంత పని చేయకు. శోభ పేరు ఎప్పుడెత్తావో అప్పుడే పోయింది నా ప్రాణం. ముందు కథ గాని పోని, శోభ నిన్ను ప్రేమించిందా? లేదురా బాబు, అసలు ప్రేమ సంగతెత్తకు, ఒళ్ళు మండుతుంది నాకు. ఏమన్నా సినిమా ప్రేమ అనుకున్నావా నాది కూడా మొదటి రీల్లో ప్రేమించుకోవటానికి? పోనీలేవోయ్, తెలియకనేశాను. అయితే శోభకి నీకు ఉత్త చచ్చు స్నేహం అన్నమాట. ఏడిసినట్టుంది. తర్వాత ఏడిసినట్టు ఉండదులే. శోభను స్టడీ చేయగా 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 ఆ పిల్లకి వెన్నెముకున్నట్టే నమ్మకం కుదిరింది నాకు. అదేమిటి, శోభకే గాని ఇంకెవరికి వెన్నెముక ఉండదేమిటి? సరిపోయింది, నీకు తెలియదన్నమాట. ఆడవాళ్ళకి వెన్నెముకలుండవు, గుండెకాయలుండవు, అంతరాత్మలుండవు, రక్తనాళాలుండవు. రెండో మూడో ఉన్నా అందులో రక్తం ప్రవహించదు. మరి ఏమిటి ప్రవహిస్తుంది? అదేమిటో ఇంకా ఎవరూ కనిపెట్టలేదు. అయితే ఆడవాళ్ళకి ఏమీ లేకపోతే ఇంకేముంటుంది మరి? ఉత్త అందం, అదొక్కటే గొప్ప అనుకుని మురుస్తారు. ఓహో, శోభ కొక్కదానికే వెన్నెముకుందన్నమాట. ఎలా తెలిసింది? ఎలా ఏమిట్లే, అప్పుడప్పుడు మాటల్లో, నవ్వుల్లో, ధైర్యంలో, నిర్లక్ష్యంలో. సర్లే, పోనా వెన్నెముకనన్నా ప్రేమించావా? కొంచెం ఆశ కలిగిందిలే.
నీ ప్రేమ చెప్పావా? అప్పుడే ఇంకా అంతరాత్మ ఉందో లేదో తేలందే. ఓహో, అదొకటి కాదు, తేలిందా మరి? తేలుతోంది, మునుగుతోంది. ఇలా లాభం లేదని నేనే అడిగేశాను. ఏమని? శోభగారు, మీకు అంతరాత్మ. నోరుముయ్యవై, చెప్పేది విను. జీవితం గురించి మీకు ఎలాంటి కోరికలున్నాయని అడిగా. అంతరాత్మకి జీవితం కోరికలకి సంబంధం ఏమిట్రా నాయన? నీకు తెలిసి ఆడవదలే, సుఖంగా బ్రతకటమే నా కోరిక అంది. భలే చెప్పిందిలే. సుఖం అంటే ఏమిటి అన్నాను. నవ్వి సుఖం అంటే సుఖమే అంది. సరే, మీ సుఖానికి ఎవరైనా అడ్డొస్తే, మీరు సుఖం అనుకున్న దానికి ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే అన్నాను. ఏముంది, ఒక్క క్షణమన్నా తటపటాయించకుండా నా అంతరాత్మ చెప్పినట్టే నడుచుకుంటా అంది. ఎగిరి గంతేశావా? హా, నా స్వప్న సుందరి అని మోకరిల్లాను. చెంప మీద కొట్టిందే? అంత అదృష్టం దక్కలేదు. రేయ్, అర్జెంటుగా చెప్పరా, తర్వాత ఏమైంది? ఆమె మనసులో నాకు కొంచెం చోటు దొరుకుతుందేమోనని తపస్సు ప్రారంభించాను. నా తపస్సు ఇంకా పూర్తి కాకముందే ఒప్పేసుకుందా? తంతానిక చెప్పనివ్వవే. క్షమించు క్షమించు, మాట్లాడంలే. హఠాత్తుగా ఒకరోజు మా కజిన్ చెప్పింది శోభకు పెళ్ళని. పెళ్ళే శోభక? ఏడ్చేయలేదు నువ్వు? నిజంగా ఏడుపొచ్చిందోయ్. కానీ మా కజిన్ చెప్పిన విషయం వింటే మాత్రం పకాలన నవ్వొచ్చింది. భలే ఉందే, ఎందుకు? మంచి సంబంధం వచ్చిందంట, అందుకని చదువు మానేసి పెళ్లి కొప్పేసుకుందంట. అవును మరి, ఆడపిల్ల. చి నోరుమొయ్ గాడిద. అబ్బా, బొత్తిగా అలా తిట్టకోయ్. అసలు మంచి సంబంధం అంటే ఏమిటని అడగమే. అది నువ్వే చెప్పు. అతను డాక్టరు, కారుంది, వాళ్ళ నాన్న ఏదో ఆఫీసరు, అతనికి కారుంది. ఓ, రెండు కార్లున్న సంబంధం బొత్తిగా మంచిది కాదా? అంతేకాదు, వరుడి నాన్న తోడల్లుడి మేనల్లుడికి ఏదో గొప్ప కంపెనీ కూడా ఉంది. ఓహో, అయితే ఈ సంబంధానికి కాళ్ళు చేతులు కట్టైనా సరే పెళ్లి చేసేయాల్సిందే. నేను అలాగే అనుకున్నాను, ఇదేదో బలవంతం వ్యవహారమేమోనని. ఇంతకాలానికి నాకు శోభ దొరికినట్టే దొరికి మాయమైపోతుంటే చాలా బాధ కలిగింది. నా మనసంతా చెప్పి ఆమెను దక్కించుకోవాలని ఆరాటంతో బయలుదేరాను. నా మాటలతో ఆమె అంతరాత్మని మేలుకొల్పగలను అని అనుకున్నాను. అబ్బా, అసలు ఏమైందో చెప్పి చావోయ్. కాలేజీ మానేస్తున్నారట, నిజమేనా అన్నాను. కొంచెం సిగ్గుపడి, అవునండి, మీకు తెలుసుగా మ్యారేజీ సెటిల్ అయింది అంది. అసలు ఇప్పుడు మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నారు? ఇంకో సంవత్సరం పైగా చదువు ఉంది మీకు, మీరు ఎంఏ కూడా చదువుతా అన్నారు, గుర్తుందా మీకు?
అవుననుకోండి, ఎంత చదివినా పెళ్ళి తప్పదు కదా అని మా వాళ్ళంతా అన్నారు. మరి మీకు ఇష్టం లేదా? కొంచెం నవ్వి, అబ్బే అంత ఇష్టం లేకుండా కాదనుకోండి, నేను ఒప్పుకున్నాను. మీరేమనుకోనంటే నేను ఒక మాట అడుగుతాను. అదేమిటి కొత్తగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని నేనేమనుకుంటాను? ఆ ధైర్యంతో నేను మాట్లాడుతున్నాను. మిమ్మల్ని ఎంతవరకైనా చదివించగల శక్తి ఉంది మీ పెద్దవాళ్ళకి. ఇప్పుడు వచ్చిన సంబంధం లాంటిది ఎప్పుడైనా వస్తుంది మీకు. ఇప్పుడు హఠాత్తుగా చదువు మాని కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుని అతని వెంట వెళ్ళిపోవలసినంత, క్షమించండి, ఓసారి మీరేమన్నారంటే ఏదైనా సమస్య వస్తే అంతరాత్మ చెప్పినట్టే నడుస్తాను అన్నారు. ఆమె కొంచెం తెల్లబోయి నవ్వి, అవునండి, ఈ విషయంలోనూ నా మనసు చెప్పినట్టే నడుచుకున్నాను. పెద్దవాళ్ళు ఏం చేసినా నా శ్రేయస్సు కోసమే చేస్తారు కదా. ఎక్కువ చదివి మాత్రం నేనేమన్నా ఉద్యోగం చేయాలా? ఆడవాళ్ళు సుఖపడేది మ్యారేజ్ లైఫ్లోనే కానీ డిగ్రీలతో కాదు కదా అంది. అంచేత చదువు వద్దు స్త్రీకి, పెళ్లి చేసుకో అందట శోభ అంతరాత్మ. ఎలా ఉంది? నాకెంతో ముచ్చటగా ఉంది. ఆడపిల్ల వివేకంగా ఆలోచించుకుని చదువు మానుకుని పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటానంటే ఏడ్చే వెధవ నిన్నే చూశాను. నోరు మొయ్యి. నిన్నేం జరిగిందంటే? ఏమిటి నిన్న కూడా జరిగింది? మరి చెప్పవే. శోభకి పెళ్ళి 4 నెలలయిందా? 4 రోజుల కిందట శోభ వాళ్ళ ఆయన వచ్చారని చెప్పని మా కజిన్ చెప్పింది. సర్లే ఒకసారి చూద్దామని నిన్న సాయంత్రం వెళ్ళాను. మనిషి ఎంత అందంగా ఉందనుకున్నావు, కొత్త రకం ముడి, చాలా తెల్లబడింది. నవ్వుతూ చాలా ఆప్యాయంగా ఆహ్వానించింది. వాళ్ళ ఊరు సంగతులన్నీ చెప్పింది. నా కబుర్లు ఏమిటో అడిగింది. మాటల మధ్యలో నేను, పెళ్ళైన తర్వాత మీ జీవితం ఎలా ఉంది అన్నాను. అందంగా నవ్వి హ్యాపీగా ఉంది అంది. కష్టాలు చెప్పుకుంటుందేమో ఓదార్చుదామని సరదా పడ్డావు కదా. ఇలాంటి వాళ్లకు కష్టాలు రావోయ్, రానివ్వరు. వీళ్ల కష్టాలు ఉత్త భౌతికం, మానసికమైనవి కావు. అదేమి రూలు? అదంతే విను. హ్యాపీగా ఉందన్నారు, శాంతిగా కూడా ఉందా అన్నాను. నవ్వి రెండు ఒకటి కాదా అంది. తర్వాత వాళ్ళ ఆయన కొన్న ఏదో కొత్త రకం నగ చూపించింది. అడ్డిగో గుండిగో అని చెప్పింది. రవ్వలో మువ్వలో ఏవో ఉన్నాయి దాని నిండా. 3000 బావుందా అంది. నేను చాలా అజ్ఞానంగా నగల సంగతి నాకేం తెలియదండి అన్నాను. కొంచెం నిరాశపడింది. అంతలో ఒక ఆయన టకటకా వచ్చాడు. అతన్ని చూడగానే ఆమె ఎలా మారిందో చెప్తే నేను కల్పించాను అనుకుంటావు. అనుకోనిలే చెప్పు. నవ్వు పోయింది, సీరియస్గా అయింది. కంగారుగా లేచి నిలబడింది. ఏదో ఫార్మల్గా నన్ను తన క్లాస్మేట్ అని పరిచయం చేసింది.
అతను చాలా నిర్మోహమాటంగా ఐసీ అనేసి ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయాడు లోపలికి. ఆమె కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు అనిపించింది నాకు. ఎలా వ్యవహరిస్తుందో చూద్దామని అలాగే కూర్చుని మాట్లాడుతున్నాను. నేనంటే ఆమెకెప్పుడూ స్నేహభావమే, సదభిప్రాయమే. నాతో మాట్లాడటానికి ఆమె ఎప్పుడూ విసుక్కోలేదు. అట్లాంటి మనిషి హఠాత్తుగా మాటలు ఆపేసి నవ్వు తెచ్చిపెట్టుకుని, ప్లీజ్ మనం ఇంకోసారి కలుసుకుందాం అని లేచింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ నేను లేచాను. వెళ్ళిపోమ్మన్నందుకు నేనేమైనా బాధపడతానేమోనని ఏమీ అనుకోకండి, ఇంకోసారి తప్పకుండా కలుసుకుందాం అంది. అబ్బే అదేం కాదు, కానీ నేను మీ క్లాస్మేట్ నన్ను ఎందుకు చెప్పారు అన్నాను. వేరే ఫ్రెండ్ అని చెప్తే బాగుండదు అంది. నాకు కొంచెమన్నా నిజం చెప్పి గాయపరచకుండా పంపాలని కాబోలు. అవునులేండి అని నేను ఒప్పుకుని ఏదో మామూలుగా అడుగుతున్నట్టుగా నవ్వుతూ, అసలు నాలాంటి వాళ్ళతో మాట్లాడటానికి ఆయనకు ఒప్పుకోకపోతే ఏం చేస్తారు అన్నాను. ఏం చేస్తాను, ఊరుకుంటాను. ఆయనకి ఇష్టం లేని పనేది నేను చెయ్యను సుమండి. ఆయన్ని ధిక్కరించి చికాకులు తెచ్చుకోవడానికి నా అంతరాత్మ ఒప్పదు. సుఖంగా ఉండాలి నాకు అంది. భగవంతుడా, ఈ స్త్రీలను అంతరాత్మల నుంచి భర్తల నుంచి రక్షించయ్యా అని అక్కడే బోర్లా పడి ప్రార్థించావా? లేదు, భగవంతుడు రక్షించలేడని నాకు తెలుసు. శోభ నా జీవితంలో ఇంకా దగ్గరికి రానందుకు చాలా సంతోషించాను. మా ఇద్దరికి గొప్ప మేలు జరిగిందని తుళ్ళుతూ వచ్చాను. పోనీ నువ్వు అయితే ఆమెకు చాలా స్వాతంత్రం ఇస్తావుగా? స్వతంత్రం ఒకరి ఇంకొకరికి ఇచ్చేది కాదోయ్. కాళ్ళు చేతులు ఎంత సొంతమో అది అంత సొంతం. జన్మ హక్కు. పక్షిని పంజరంలో పెడితే గింజుకుంటుందే, శక్తి కొద్దీ పోరాడుతుంది. స్వతంత్రంగా గాలి పీలుస్తూ స్వతంత్రంగా వ్యవహరించాలనే తపలలేని మనుషులు కూడా మనుషులేనా? ఉన్నతమైన అనుభూతులు, స్వేచ్ఛ, వ్యక్తిత్వం, హృదయపూర్వకమైనటువంటి ప్రేమ, మనస్సు గాయపరిచే విషయాన్ని ధిక్కరించటం, ఒక్క క్షణమైనా ఒక్క ఊహలో అయినా పొందని జీవితాలు కూడా జీవితాలేనా? శోభకు అంతరాత్మ ఉందట, కానీ అది అణకువగా ముడుచుకుని పెంపుడు కుక్కలాగా ఎదురు తిరగకుండా, మొరక్కుండా, ఘర్షణ పడకుండా, సమస్యలు లేపకుండా, కార్ల కోసమో హోదాల కోసమో నగల కోసమో ఆఖరికి ఒక చీర కోసమో వినయంగా పడుంటుంది. అబ్బా, ఈ ఆడవాళ్ళు పై పై అందాలు పెంచుకునే పాటలు పడతారు కానీ లోపల కుళ్ళి చచ్చి ఎంత మురికి జీవితాల్లో అయినా ఇమిడిపోతారు. వాళ్ళని భరించటానికి అంత మురికి మగాళ్లే సరిపోతారు. నేను మాత్రం ఎప్పుడో హఠాత్తుగా ఎక్కడో నిర్మలంగా ఉజ్వలంగా వెలిగే ఒక చిన్న హృదయం దొరకదా అని నిరీక్షిస్తున్నాను. ఇంకెంత చెప్పమంటావు, అది శోభకథ. ఏడిసినట్టుంది నీ స్టోరీ. పెళ్ళాం వినయంగా పడుంటానంటే మొత్తుకునే వెధవను కూడా నిన్నే చూశాను. అబ్బే ఏమిటో అనుకున్నాను కానీ నీకు ఇంకేం పెళ్ళవుద్ది, వచ్చే జన్మలో నేనే చేసుకుంటాలే, ఊరుకో. వద్దు నాయన, నాకు ఈ జన్మంతా నిద్ర పట్టదు. బెల్లం పాకం ఉడికే మూకుళ్ళు ఎప్పుడైనా చూసావా? ఎందుకు? నిన్ను ఆడాళ్ళను అందులో బారేసి ఓ బస్తా సోడా పోసి ఉడికించి బాది ఆరేసి ఎండబెట్టి మడతబెట్టి ఇస్త్రీ చేసి. చాలేవోయ్, తెగ పేల్తున్నావు. ఏ పిల్ల చేతిలోనే లెంపకాయలు తింటావు. కృతజ్ఞుండి స్నేహితుడా.
చూసారా, ఈ రోజుల్లో ఆడపిల్లల గురించి, అంటే ఆడపిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ వలన కొన్ని చోట్ల మగవాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పటానికి రంగనాయకమ్మ గారు చేసినటువంటి ఒక చిన్న ప్రయోగం నిజంగా బ్యూటిఫుల్. అంటే వాళ్ళ గురించి కూడా ఆలోచించడం అనేది నాకు నచ్చింది. ఓకే, కొన్ని చోట్ల జరుగుతుంటాయి, అన్ని చోట్ల జరగవులేండి. ఎక్కడైనా ఆడపిల్ల ఆడపిల్లే, ఆమెను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. కానీ కొన్ని కొన్ని చోట్ల మగవాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు ఆడవాళ్ళ వలన. దాని గురించి రాసినట్టున్నారు ఆమె. ఎందుకంటే ఆమె అభ్యుదయవాది, ఒక కమ్యూనిస్టు భావాలు కలిగినటువంటి మహిళ కాబట్టి ఆమె అలా రాయటంలో ఆశ్చర్యం లేదు. Thank you very much.